తమ జోలికి వస్తే చూస్తూ ఊరుకోబోమని సీఎం జగన్‌కు tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేశ్ వార్నింగ్ ఇచ్చారు. శుక్రవారం విజయనగరం నెల్లిమర్లలో శంఖారావం సభలో లోకేశ్ మాట్లాడుతూ మా జోలికి వస్తే మీ సీటుకు మడతపెట్టి సీటు లేకుండా చేస్తామని అన్నారు. నువ్వు చొక్కాలు మడతపెట్టి మా మీదకు వస్తే మేము నీ కుర్చీ మడతపెట్టి నీకు సీటు లేకుండా చేస్తాం అంటూ కుర్చీని స్వయంగా మడతపెట్టి చూపించారు. జగన్ సర్కారును సాగనంపేందుకు సిద్ధమా అని tdp కార్యకర్తలను అడిగారు.
జగన్కి నేను హెచ్చరిక జారీ చేస్తున్నా, మా జోలికి రావద్దు, పొరపాటున వస్తే నీ సీటు మర్చిపెట్టి నీకు సీటు లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఎలా చేస్తావో చూపించాలా ఆయనకు ఒకసారి. ఇదిగో బా జగన్, ఏం బా రెడీనా? రెడీనా? సీటు మడత పెడదాం, రెడీనా? వదులుతామా ఈ జగన్ని?